గతంలో వైయస్ జగన్ పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వడాన్ని బటన్ నొక్కడం అని చంద్రబాబు అవహేళన చేశారు. మూలనున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందని కామెంట్లు చేసిన చంద్రబాబు నేడు ఎందుకు బటన్ నొక్కలేకపోతున్నారు? సంపద సృష్టిస్తా అన్నారు, ఆ డైలాగులన్నీ ఏమయ్యాయి? అంబటి రాంబాబు గారు, గుంటూరు జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు.
సంపద సృష్టిస్తా. బటన్ నొక్కడం ఏంటి, ముసలమ్మ నొక్కింది బటన్కి ముందు పెడితే అన్నాడు. నొక్కు, ముసలోడివే కదా నువ్వు కూడా నొక్కు బటన్, నొక్కలేవు. పోనీ నువ్వు ముసలోడు అయిపోయావు అనుకో, నీ కుమారుడు చేత నొక్కిచ్చు, అది నొక్కలేవు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పేద ప్రజలకు బటన్ నొక్కి ఇస్తే దాన్ని అవహేళన చేశావు. ఇవాళ బటన్ నొక్కడానికి నీ దగ్గర దమ్ము లేదు. ఆర్థికంగా రాష్ట్రం దెబ్బతినిపోయి ఇది ఈ నొక్కలేకపోవడానికి కారణం ఎందుకో తెలుసా అంటే జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు, వ్యవస్థలు నాశనం చేశాడు. ఇలాంటి కుంటి సాకులు, పనికి మాలిన సాకులు చెప్పేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప సూటిగా దేనికి సమాధానం చెప్పడే. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ప్రశ్నించాడు, దీనికి ఇది సమాధానం, ఇదిగో లెక్కలివి. అదేమంటే నేను ఐటీలో దిట్ట, నాకు డెబ్బై మూడేళ్ళు దాటిన ఐటీలో నేను బాగా దిట్ట, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మొన్న ఇటీవలే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు, నీతి ఆయోగ్ రిపోర్ట్ తీసుకున్నాడండి చంద్రబాబు నాయుడు గారు. ఏం చేయాలి నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎవరు చంద్రబాబు నాయుడు గారు చేసింది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాన్ని రెండింటిని పోల్చి చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ మూలధన వ్యయాన్ని ఎంత చేశారని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మూలధన వ్యయంలో సోషల్ సర్వీసెస్ కింద సగటున రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అక్షరాల ఐదు వేల రెండు వందల డెబ్బై నా రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. మాది గొప్ప అని చెప్తాడు ఆయన. ఆయన మాది గొప్ప అని చెబితే టీవీలని టకటకటక చూపిస్తాయి, ఆయనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు పత్రికల్లో ఫ్రంట్ పేజీలు రాసి పారేస్తారు. ఎంత అన్యాయంగా రాస్తారంటే లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అంట, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలని. అసలు మిథున్ రెడ్డికి ఏం సంబంధం లిక్కర్ స్కామ్లో? మిథున్ రెడ్డి ఏమన్నా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా? వాళ్ళ ఫాదర్ ఏమన్నా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా? ఆయన ఏమో వేరే శాఖ, మిథున్ రెడ్డి ఏమో పార్లమెంటు సభ్యుడు. ఆయన మీద మిథున్ రెడ్డి లిక్కర్ స్కాము అని ఒక నాటకం నడిపి ఏదో ఒక విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఉంటాయి, చూస్తాం కదా మనం. నేను నిప్పు, గాడిద గుడ్డు, వంకాయ పులుసు, నేను కంప్యూటర్లో గొప్ప, అసలు కంప్యూటర్ కనిపెట్టింది నేనే, చెప్పు దీనికి లెక్కలు కంప్యూటర్లో చూసి అన్ని ఆధారాలతో చెప్పు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి సూటిగా, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్ నిన్న అడిగినటువంటి ప్రశ్నలకు ఆధారాలతో సమాధానం చెప్పగలిగినటువంటి దమ్ము మీకుంటే come on, come to the press. ఊరికిన పిచ్చివాగుడు వాడి చేత వీళ్ళ చేత వాగించడం కాదు, లెక్కల ప్రకారం చెప్పేటటువంటి దమ్ము మీకు లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అసలు మీకు ఇంకోటి కూడా గుర్తు చేస్తా, ఏమన్నారండి ఉద్యోగస్తులకి ఒకటో తారీఖున డబ్బులు పడిపోతాయి, జగన్మోహన్ రెడ్డి గారిలా కాదు.